వెల్కమ్ టు అవర్ ఛానల్ రేపు మహా పూర్ణిమ ఎంతో అద్భుతమైనటువంటి రోజు ఈ యొక్క పూర్ణిమ రోజున అద్భుతమైనటువంటి యోగం ఏర్పడబోతుంది ఈ యొక్క యోగం ఏర్పడడం వల్ల మీరు తో పాటు బుధుని అనుగ్రహాన్ని కూడా పొందుతారు ఏ ఏ రాశుల వారికి లాభం చేకూరుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం హిందూ క్యాలెండర్ ప్రకారం పన్నెండు నెలలకు అనుగుణంగా ఒక సంవత్సరంలో మొత్తం పన్నెండు పౌర్ణిమలు ఉంటాయి ఇది పూర్తంతో కొత్త నెల ప్రారంభమవుతుంది అంతేకాదు పదహారు కలలలో చంద్రుడు నిండుగా ఉండే పూర్ణిమ ఒకటే అటువంటి పరిస్థితుల్లో చంద్రుడు ఖచ్చితంగా ప్రతి రాశి చక్రం యొక్క జీవితంలో ఏదో ఒక విధంగా సానుకూల ప్రభావాన్ని కలిగి ఉంటాడు మాఘ పూర్ణిమ చాలా విశిష్టమైనది అని మీకు తెలియజేయబడింది మాఘ పూర్ణిమ రేపు కన్యారాశిలో ఉంది కన్యారాశిలో పవర్మి యొక్క దృగ్విషయం ఒక అద్భుతమైనటువంటి సంఘటన శాస్త్ర ప్రకారం పౌర్ణమి కన్యలో ఉన్నప్పుడు ఇది వివిధ సామరస్య ప్రయోజనాలను తీసుకొస్తూ ఉంటుంది కన్యా రాశిలో పౌర్ణమికి ఐదు డిగ్రీల వద్ద ఉండే సమయం ఇది ఇది వ్యక్తుల యొక్క జీవితాలను బాగా ప్రభావితం చేస్తుంది కన్యా రాశికి అధిపతి బుధుడు అందువలన వెర్కేరీ ప్రతి రాశిచక్రం యొక్క వ్యక్తుల జీవితాలను ప్రభావితం చేస్తుంది పౌర్ణమి కన్యా రాశిలో ఉన్నప్పుడు సూర్యుడు మీనరాశిలో ఇరవై మూడు డిగ్రీల వద్ద వ్యతిరేక దిశలో ఉంటాడు ఏఏ రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అపార అనుగ్రహం ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోని అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ యొక్క పూర్ణిమ ఎందుకు ప్రత్యేకమైనది అంటే ఈ యొక్క పూర్ణిమ పౌర్ణమిని స్నోమూన్ అని పిలుస్తారు ఎందుకంటే ఉత్తర అర్ధగోళంలో సాధారణంగా అత్యధిక హేమపాతం నమోదయ్యే సంవత్సరం ఇది అలాగే ఈ నెల పౌర్ణమిని మైక్రోమూన్ అని కూడా అంటారు ఎందుకంటే ఇది సంవత్సరంలో అతి చిన్న పౌర్ణమి కాబట్టి ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందంటే వృషభ రాశి వారు ఈ రాశి వారికి ఈ యొక్క పౌర్ణమి చాలా శుభప్రదమైనదిగా ఉంది ఈ యొక్క రాశి చక్రం యొక్క వ్యక్తులు సృజనాత్మక పని చేయడానికి ఆసక్తిని కలిగి ఉంటారు మీ యొక్క మనసు ఊహతో మీరు ఏ పద్ధతి సాకారం చేసుకుంటారు మాతా లక్ష్మి అనుగ్రహం వల్ల ప్రతి రంగంలో విజయం సాధించే తీరుతారు దీంతో చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి ప్రతి పని కూడా మీరు పూర్తి చేసిస్తారు కుటుంబంలో కూడా మంచి సమయాన్ని గడపబోతూ ఉన్నారు బంధుత్వాలలో చిచ్చు తొలగిపోతుంది మాత లక్ష్మి వ్యాపార వ్యక్తులపై ప్రత్యేక అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది ఇప్పుడు మీరు మీ కష్టాన్ని తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు దీని కారణంగా మీరు చాలా డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి అలాగే చంద్రుని యొక్క ప్రభావం కారణంగా మీరు ప్రత్యేకంగా ఎవరినైనా సరే ఆకర్షిస్తారు ముఖ్యంగా రాశి వారికి ఇది శుభయోగంగా ఉండబోతుంది కెరీర్లో కూడా గొప్ప యోగాలను మీరు పొందుతారు మీకుంటూ ఒక గొప్ప యోగంగా ఉండబోతుందని జ్యోతిషిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి పౌర్ణమి ఇలాంటి రోజు మరలా రాదు అలాంటి యొక్క అద్భుతమైనటువంటి రోజున గ్రహ గతుల రీచ్ జరిగేటటువంటి ఎన్నో మార్పులు ఈ యొక్క రాశి వారి జీవితంలో ఎన్నో యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యమైనటువంటి నిర్ణయాలను ఉన్నారు దూర ప్రయాణాలు కూడా చేయబోతూ ఉన్నారు బంధుమిత్రులతో కూడా ఎంతో ఆనందంగా గడుపు గడుపుతారు వృత్తి ఉద్యోగాల్లో ఊహించినటువంటి సంచలనను చూడబోతూ ఉన్నారు గృహంలో కూడా ఆకర్షికమైనటువంటి ఎన్నో మార్పులు రాబోతు ఉన్నాయి వ్యాపార పరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అద్భుతమైనటువంటి మార్పులను కెరీర్ కెరీర్లో మీకు గొప్ప అవకాశాలు రాబోతు ఉన్నాయి మీకు లభించినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోబోతు ఉన్నారు ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం విష్ణు సహస్రనామాలను చదువుకోవడం వలన ఇంకా ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మకర రాశి వారు మకర రాశి జాతకులకు చాలా ప్రయోజనం కాబట్టి చాలా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు దీంతో పెళ్లి కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఇప్పుడు మీరు పూర్తి చేస్తారు మీరు ఉన్నత విద్యలో లేదా మరి సరే విద్యా సంస్థల్లో కూడా విజయం సాధించే తీరుతారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేస్తుంది మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పడుతుంది ఉన్నత విద్యలో మరేదైనా విద్యా సంస్థలో కూడా పనిచాదిస్తారు ఈ కాలంలో మీరు విద్యకు సంబంధించినటువంటి పనుల్లో కూడా ప్రయోజనాన్ని పొందుతారు ఇది తక్కువ శ్రమతో ఎక్కువ సంపాదించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీరు గొప్ప విజయాలు పొందే అవకాశం ఉంది మీరు ఎంత కష్టపడితే అంత అదృష్టం మీ వెంట రాబోతూ కెరీర్ కెరీర్లో కూడా గొప్ప గొప్ప అవకాశాలతో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడినటువంటి కాలం వచ్చేసింది పరంగా కూడా ఊహించినటువంటి ఎన్నో అవకాశాలు వస్తాయి జీవిత భాగస్వామితో కూడా సరైనటువంటి అవగాహనతో ముందుకు వెళ్తారు సంతానం విద్యా విషయాలపై కూడా దృష్టి సారిస్తారు ఏ పని చేపట్టిన అనుకున్నటువంటి సమయానికి పూర్తి చేసిస్తారు వృత్తి వ్యాపారాల్లో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు ప్రతి పనులను కూడా విజయం మీదే అవుతుంది నిరుద్యోగుల ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి ఎల్ నడిసిన ప్రభ ఉన్నవారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో తయారు చేసినటువంటి గోధుమ రెట్లు తినిపించండి ప్రతిరోజు కూడా రావిచెట్టుకు ఓం నమో భగవతే వాసుదేవన్ మనస్ఫూర్తిగా పథకం ప్రదక్షిణ చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మరి అదృష్ట పట్టబోతున్నటువంటి ధర్వత రాశి వారు కర్కాటక రాశి వారు ఈ యొక్క కర్కాటక రాశి వారికి కూడా చంద్రుడు అధిపతి అటువంటి పరిస్థితుల్లో ఈ రాశి వారు కన్యా పూర్ణిమ యొక్క విశేష ప్రయత్నాలు పొందుతారు చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు మీ యొక్క జీవితం యొక్క నిజమైన ఉద్దేశాన్ని విజయాన్ని పూర్తి అవకాశాలను ఇస్తుంది రుణ విముక్తి లభిస్తుంది దీంతో పోటీ పరిశ్రమ సిద్ధమవుతున్న విద్యార్థులు విజయం సాధిస్తారు మీరు గురువు తండ్రి నుంచి పూర్తి మద్దతు పొందుతారు దీని కారణంగా మీరు కృషితో అన్ని రంగాలలో కూడా విజయం సాధించే తీరుతారు ఏ పని చేసినా ప్రతి రంగంలోనూ కూడా మీదే విజయం ఉంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు యొక్క రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతా పోతూ ఉన్నాయి కొన్ని ఊహించినటువంటి సంఘటనలు రాబోతూ ఉన్నాయి ఆరోగ్య విషయంలో కథ జాగ్రత్తగా ఉండండి ఎన్నో అవకాశాలు మీ కాల దగ్గరకు వస్తాయి క్రమక్రమంగా పరిస్థితులు అనుకూలిస్తాయి గృహ నిర్మాణ ప్రయత్నాలు పరిస్థి పలిస్తాయి ఆర్థికంగా మెరుగైన అవకాశాలు ఉన్నాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా మీ ప్రతిభకు పట్టాసభ పట్టుకుంటారు వ్యాపారం కూడా విస్తరిస్తారు నూతన అవకాశాలు వస్తాయి దూర ప్రయాణాలు కూడా అనుకూలిస్తారు అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు మీ కాల మీకు వచ్చేటటువంటి కాలం వచ్చింది తర్వాత రాశి వారు కుంభరాశి వారు ఈ కుంభరాశి వారికి కూడా ఎన్నో సమస్యల తర్వాత ఊహించినటువంటి ఎన్నో యోగాలు మీకు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు విశేషమైనటువంటి యోగం మీ కళ్ళతో మీరే చూసేటటువంటి కాలం వచ్చేస్తుంది ఉద్యోగ వాతావరణం నుంచి అనుకూలమైన అవకాశాలు పొందుతారు వ్యాపార వ్యవహారాలు కూడా నిదానంగా ఫలిస్తాయి ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి గృహ నిర్మాణ ప్రయత్నాల్లో కూడా నిలిచిపోయినటువంటి ప్రతి కూడా అనుకూలంగా ఉంటుంది విలువైన గృహ గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు బంధు మిత్రులతో వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు ఏళ్ళ నడిచని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైన శుభ ఫలితాల కోసం పాక్లకు బెల్లంతో తయారు చేసిన గోధుమ రొట్టెలు వేయండి గోమాత సమేత కాళి అమ్మవారి యొక్క చిత్రపడానికి పూలతో పూజించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలగడానికి అవకాశం ఉందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు కెరీర్లో గొప్ప యోగాలు మీకు మునుముందు ఉన్నాయి మీకు ఇది ఒక అద్భుత అవకాశము ముఖ్యంగా ఎన్నో ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి మహా అద్భుతము రేపటి నుంచి రాశివారి యొక్క జీవితంలో చోటు ఉంది నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేస్తారు కెరీర్లో ఏవైతే పోగొట్టుకున్నారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోబోతు ఉన్నారు గృహ నిర్మాణ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి వ్యాపారంలో కూడా ఉన్నటువంటి ఒడదుపులన్నీ కూడా తొలగిపోతాయి వాతావరణం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి కాబోతుంది వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి